అనుకుంటాం కానీ కాలం కలిసి వస్తే పాము కరిచినా బతకొచ్చు, కలిసి రాకపోతే చెప్పు కరిచినా టపా కట్టేస్తారు. అలాంటి సంఘటనే ఇది. ఈ కారు రోడ్డుపై హాలీవుడ్ మూవీ రేంజ్లో పల్టీలు కొట్టింది. రోడ్డంతా దుమ్ము దుమ్ముగా లేచిపోయింది. ఆ తర్వాత పక్కనే ఉన్న ఓ గేట్ పై ల్యాండ్ అయింది. అయితే అందులో ఉన్న ఐదుగురికి ఒక్క దెబ్బ కూడా తగలకపోవడం వింతల్లో వింత. అంతేనా, వీరంతా ఎలాగోలా కారు దిగి పక్కనే ఉన్న దుకాణంలోకి వెళ్ళి అన్న ఛాయ్ అంటూ ఓ కేకేశారు. చుట్టుపక్కల నోరెళ్ళబెట్టి చూడసాగారు. ఇక ఈ సంఘటన రాజస్థాన్లో బీకానేర్ సమీపంలో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. రాజస్థాన్లోని శుక్రవారం రాత్రి ఐదుగురు వ్యక్తులు ప్రయాణిస్తున్న ఎస్యూవీలో కారు నాగోర్ నుంచి బికానేర్కు బయలుదేరారు. అబ్బో, వీరి వేగం చూస్తే గాలి కూడా దడుచుకుంటుందబ్బా. అందుకే అంత వేగంగా నడుపుతున్న వీరి కారు బీకానేర్ సమీపంలో మార్గం మధ్యలో ఓ మూల మలుపు వద్ద ఒక్కసారిగా అదుపు తప్పింది. ఇక కొన్ని క్షణాల్లో కారు రోడ్డుపై ఎనిమిది సార్లు పల్టీలు కొట్టింది. అనంతరం ఓ కార్ల షోరూమ్ గేటుపై బోల్తా పడి అక్కడే ల్యాండ్ అయింది. ఈ ప్రమాదంలో కారు తుక్కు తుక్కైంది. అయితే కారులో ఉన్న వారికి మాత్రం ఎవరికి గాయాలు కాకపోవడం విశేషం. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. కారు పల్టీలు కొడుతున్న సమయంలో అందులో నుంచి డ్రైవర్ బయటకు దూకేశాడు. కారు దానికదే ఆగిపోవడంతో మిగతా నలుగురు ప్రయాణికులు కూడా దిగారు. ఇక ఊహించని ఈ ప్రమాదం తర్వాత ఈ ఐదుగురు వింత ప్రవర్తన ఇంకా ఆశ్చర్యం కలిగించింది. పక్కనే ఉన్న కార్ల షోరూంలోకి లోపలికి వెళ్ళి అన్న మాకు కొంచెం ఛాయ్ ఇస్తావా అని అడిగారు. ఛాయ్ మాత్రమే ఏమిటి, వీళ్లకు భూమి మీద చాలా నూకలు కూడా ఉన్నాయంటూ మిగిలినాయని అనిపిస్తుంది కూడా. అయితే ఈ వీడియోలో చూస్తే ఆవగింజంత అదృష్టం ఉంటే మనం ఎలాంటి కష్టాల నుంచి కూడా తప్పించుకోవచ్చు అని అందరూ అనుకుంటున్నారు. వీరికి ఏకంగా గుమ్మడి పండంత ఉన్నట్లు ఉంది కాబోలు అని మరొకరు కామెంట్ చేస్తున్నారు.